ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త, రాష్ట్రమంతా షాక్, ప్రాణాలు తీస్తున్న కొత్త వైరస్, తీవ్ర ఆందోళనలో ప్రజలు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కేరళలో బాలిక ప్రాణం తీసిన కొత్త వ్యాధి, ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే జాగ్రత్త పడాలని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. కేరళలో మరో కొత్త వ్యాధి కలకలం రేపుతోంది. మెదడును తినే అమీబా అనే అరుదైన వ్యాధి కారణంగా ఓ బాలిక కన్నుమూసింది. ఈ ఘటన కోజికోడ్ జిల్లా తామరస్సేరి ప్రాంతంలో చోటు చేసుకుంది. తామరస్సేరికి చెందిన తొమ్మిదేళ్ల బాలికకు ఈ వైరస్ సోకడం వల్ల మరణించింది. ఈ ఘటన కేరళలో సంచలనంగా మారింది. బాలికకు ఈ నెల పదమూడున పదమూడో తేదీన తీవ్రమైన జ్వరం రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. బాలికకు జ్వరం తగ్గకపోవడం, తీవ్రమైన తలనొప్పి మరియు జ్వరం రావడంతో అక్కడి నుంచి కోజికోడ్లోని వైద్య కళాశాలకు తరలించారు. అయినప్పటికీ బాలిక పరిస్థితి పూర్తిగా విషమించి కన్నుమూసింది. కాగా వైద్య పరీక్షల్లో అమీబిక్ ఎన్కెఫలైటిస్ అనే వ్యాధితో మరణించిందని అయితే నిర్ధారించారు. ఈ ఏడాది ఇదే జిల్లాలో ఈ వ్యాధికి సంబంధించి నాలుగు కేసులు నమోదయ్యాయి. కలుషిత నీటి వల్ల సోకే ఈ వ్యాధి నలుగురికి సోకడంతో జిల్లాలోనే కాక రాష్ట్రంలో కూడా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక ఈ వ్యాధి గురించి డాక్టర్లు కీలక విషయాలు వెల్లడించారు. ఈ వైరస్ మనం తాగే నీటి ద్వారా మెదడుకు చేరుతుందని చెప్పారు. అంతేకాకుండా మెదడులోనే దా ఆ యొక్క వైరస్ పునరుత్పత్తి చేస్తూ మెదడు భాగాలను సైతం దెబ్బతీస్తుందని తెలిపారు. దీనివల్ల తీవ్రమైన తలనొప్పి, మతిమరుపు, జ్వరం లాంటి లక్షణాలతో చివరికి మరణం సంభవించవచ్చని పేర్కొన్నారు. కాబట్టి శుభ్రమైన అలాగే వేడి చేసి చల్లార్చిన నీటిని తాగడం ఉత్తమని అయితే సూచించారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.